ఆటబొమ్మలు పట్టుకోవలసిన ఆ చేతులు నవమాసాలు మోసి పండంటి బిడ్డను ఎత్తుకున్నాయి. పుస్తకాల సంచి మోయవలసిన ఆ భుజాలు ఒక నిశ్శబ్ద నేరాన్ని మోస్తున్నాయి. kadapa జిల్లా pulivendula నియోజకవర్గంలోని వేంపల్లి ప్రభుత్వ బాలికల పాఠశాలలో 8వ తరగతి చదువుతున్న ఓ బాలిక తల్లయింది. అవును, మీరు విన్నది నిజం. అమ్మాయికి ఇంకా అమ్మ అంటే ఏంటో కూడా తెలియని వయస్సు. కానీ ఆమె ఒక పసిపాపకు జన్మనిచ్చింది. 9 నెలలు అక్షరాల 270 రోజులు. ఆ చిన్నారి గర్భం పెరుగుతుంటే కన్నవాళ్ల కళ్ళు ఏమయ్యాయి? కట్టుకున్న పరువుకు ఉన్న విలువ కన్నబిడ్డ ప్రాణానికి లేదా? బడికి వెళ్తుంటే మాస్టర్లు ఏం చూశారు? వీధిలో నడుస్తుంటే పొరుగువాళ్లు ఏం చేశారు? ఒక ఆడపిల్ల శరీరం మారుతుంటే గుర్తించలేనంత గుడ్డిదా ఈ సమాజం? ఎక్కడ నిజం బయటపడుతుందో అని ఇంట్లోనే ప్రసవం చెయ్యాలని చూశారు. అంటే ఆ బిడ్డ చనిపోయినా పర్లేదు, కానీ వీళ్ల పరువు మాత్రం గాలికి పోకూడదు. చివరికి వేంపల్లె పోలీసులు, సిడిపిఓ అధికారులు స్పందించి విచారణ చేపట్టారు.
ఇక్కడ మాకు ఒక మైనర్ బాలిక ఈరోజు గవర్నమెంట్ హాస్పిటల్ పులివెందులలో డెలివరీ అయిందని తెలిసింది. ఆ విషయం తెలుసుకోగానే ఇక్కడికి వచ్చి రావడం జరిగింది. తల్లి బిడ్డ ఇద్దరు కూడా క్షేమంగానే ఉన్నారు. అయితే ఇది ఏ విధంగా జరిగిందనేది మాత్రం పోలీసు వాళ్ళు ఎంక్వైరీ చేస్తున్నారు. మాకు తెలిసిన సమాచారం ప్రకారం వాళ్ళు 1 మంత్ కిందట వేంపల్లికి వచ్చినారని తెలిసినారు. సో ఈ విషయాన్ని కూడా మేము మా పై అధికారులకు తెలియజేయడం జరుగుతుంది.